మహబూబాబాద్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో prime nine నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ వాటి పరిష్కారం దిశగా prime nine కృషి అభినందనీయమని కొనియాడారు. నిరంతరం ప్రజా సమస్యలను వెలికితీస్తూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండాలని ఆకాంక్షించారు.
ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ నా చేతుల మీదుగా చేస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు నిర్భయంగా మన మానుకోట జిల్లాలో ఉన్నటువంటి ఎటువంటి అంశాన్నైనా నిక్కచ్చిగా మీరు తెలియజేసే విధంగా మీరు మార్గదర్శకులాగా ఉండాలని చెప్పేసి ఈ prime nine news వాళ్ళందరికీ, సోదరులందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఏ చిన్న అంశాన్నైనా కూడా మీరు భయపడకుండా చాలా స్పష్టంగా మీరు ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మీరు ఈ పేపర్ ప్రచురణ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే prime nine news సోదరులందరికీ హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.